Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రస్తుతం మనకు మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలకి ఈ రోజు షీ టీమ్ నుంచి విజయలక్ష్మి గారు ఉన్నారు. మహిళల గురించి సలహాలు, సూచనలు ఏ విధంగా ఉండవుతున్నాయో మేడం గారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో, ప్రస్తుతం ఉన్న ఈ మహిళల మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. దీనికి ప్రధానంగా మీరు మహిళలకి, అంటే స్త్రీలకి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఎలా ఉంటాయి?
మనకు అమ్మాయిల మీద, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. దీనికి కారణం ఏమిటంటే అన్నోన్ పర్సన్స్ ఎక్కువగా ఆ అమ్మాయిలతో పరిచయం ఏర్పరచుకుంటున్నారు. వారి ద్వారా వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఫస్ట్ ఫోన్ నెంబర్స్ తీసుకుంటున్నారు. ఎక్కడి నుంచి అంటే స్కూల్స్ నుంచి కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి కావచ్చు, కాలేజ్ నుంచి కావచ్చు, అమ్మాయిల యొక్క నెంబర్స్ అనేది తీసుకుంటున్నారు. ఆ నెంబర్ నుంచి వీళ్ళు పరిచయం ఏర్పరచుకొని కొందరేమో మాకు ఇంటిమేషన్ చేస్తున్నారు, కొందరు సతాయిస్తే కొందరు ఇంటిమేషన్, కొందరు ఎవరికి చెప్పాలని తెలియక వాళ్ళ ఊబిలో పడి ఫొటోస్ సెండ్ చేయడము, లేకుంటే పర్సనల్ డీటెయిల్స్ చెప్పడము, అవన్నీ వాళ్ళు ఆసరాగా తీసుకుని తర్వాత వీళ్ళని బెదిరించి వాళ్ళకే ఈ యొక్క ఫొటోస్ పంపించి ఇవి గ్రూప్స్లో మేము సెండ్ చేస్తామని చెప్పి ఆ అమ్మాయిని ఫలానా దగ్గరికి రా అట్లా అని ట్రాప్లో వేసేస్తున్నారు. ఇది నేను చెప్పేది ఫస్ట్ ఏంటంటే అపరిచిత వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పరచుకోవద్దు 100%. ఏవైనా అలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు ఫస్ట్ తల్లిదండ్రులకు చెప్పడము, లేకుంటే మనం షీ టీమ్స్ ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో మేము కండక్ట్ చేస్తున్నాము. మా నెంబర్స్ మేము ప్రతి దగ్గర చైల్డ్ లైన్ నెంబర్ కానీ ప్రతి స్కూల్లో మేము ఇవ్వడం జరిగింది. అలాంటి సంఘటనలు ఏమన్నా ఉంటే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ఇమీడియట్గా కేర్ తీసుకుంటాం. అయితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అమ్మాయిలు ఎవరికి చెప్పలేకపోతున్నారు, కొంచెం బెదురుకుంటున్నారు. బెదురుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకో ఇన్సిడెంట్ జరగడానికి అది అవకాశం అవుతుంది.
అయితే ఇప్పటికీ మనకు స్కూళ్ళల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, వాళ్ళు పనిచేస్తున్న ప్లేస్లలో కావచ్చు, కొన్ని మీరు అన్నట్టుగా ఇప్పటివరకు వాళ్ళు చెప్పుకోలేక కొన్ని మానసిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు, సలహాలు, ఏదన్నా ఇంకా వాళ్ళకి ఏదన్నా టోల్ ఫ్రీ నెంబర్ కానీ మీరు అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి శిక్షలు, ఎలాంటి దీని మీద ఉండబోతా ఉంటాయి?
అయితే రీసెంట్గా జరిగిన సంఘటనల గురించి మాకు ఇంకా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయండి. నిన్ననే ఎస్పీ గారు మాకు మీటింగ్ పెట్టి ఉమెన్ సేఫ్టీ గురించి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని బట్టి మేము ప్రతి స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలి. ప్రతి స్కూల్లో ఎలాంటి వ్యక్తులు ఉన్నారు అనేది మాకు ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని, అమ్మాయిలతో ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ అండి. అయితే ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ముందే మాకు ఇన్ఫామ్ చేస్తే మన she team number Nagarkurnool district number 8712657676. ఇది కాక 1098 వాళ్ళకు కూడా చెప్తే కూడా మాకు కూడా ఇన్ఫామ్ చేస్తారు, వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. దాన్ని బట్టి మేము సమస్య అనేది పరిష్కరించబడుతుంది.
ఇప్పటికే మన సెక్టర్లోని చట్టాలు మారుతున్నాయి, శిక్షలు మారుతున్నాయి. శిక్షలు చేసే వారికి ఎంత పనిష్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎక్కడ తగ్గట్లేదు. అలాంటి వారి కోసం భవిష్యత్తులో మీరు తీసుకున్న ఎలా ఉండబోతుంది ఆలోచన?
అంటే ముఖ్యంగా అమ్మాయిలు చాలా అబ్జర్వేషన్లో ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అవేర్నెస్ అనేది అబ్బాయిలకు చాలా అవసరం. ఏ విధంగా సమాజంలో మెలగాలనేది అవేర్నెస్ అబ్బాయిలకు చాలా అవసరం. అమ్మాయిల కన్నా అబ్బాయిలకు చాలా అవసరం. అమ్మాయిలు చాలా ధైర్యంగా ఉండాలి. మేము ఎలా కంపల్సరీ మేము షీ టీమ్స్ కానీ ప్రతి పోలీస్ డిపార్ట్మెంటు ఉమెన్కి సపోర్టెడ్గా వర్క్ చేస్తుంది. ఉమెన్ అఫెన్సులు, ఉమెన్ అగైనెస్ట్ ఉమెన్ అఫెన్స్ మొత్తం మీద డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా తొందరగా రియాక్ట్ అయ్యే పనులు చేస్తుంది.
షీ టీమ్ నుంచి ఇప్పటి వరకు ఏ పరిసర ప్రాంతాల్లో నిఘా అంటే పర్యవేక్షణలో ఉంటుంది, దాన్ని బట్టి మీరు తీసుకోబోయే చర్యలు ఎలా ఉంటాయి?
షీ టీమ్స్ ఎక్కువగా బస్ స్టాండ్స్లో, ఎక్కువగా ఎక్కడైతే రద్దీ ప్రదేశాల్లో అమ్మాయిలు కానీ, లేకుంటే స్కూల్స్ వదిలే టైంలో, కాలేజీలు వదిలే టైంలో, వెళ్ళే టైంలో, ఆ టైంలో ఎక్కువగా గమనించుకుంటూ ఏమైనా ఇబ్బందికి గురైతే వెంబడే క్యాచ్ చేస్తాం.
ఇప్పటికీ యువత చెడుదారి పడుతుంది. యాంటీ డ్రగ్స్, అది గంజాయి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా అలాంటి అసంఘటిత కార్యకలాపాలకు చాలా యువత రాంగ్ రూట్లోకి వెళ్తా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం, వాళ్ళ పేరెంట్స్ కోసం మీరు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
అంటే ఎక్కువగా యువత డ్రగ్స్కు అలవాటై డ్రగ్స్ అణిచివేతపై చాలా ప్రోగ్రామ్స్ అనేది చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొని కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది రీసెంట్ కాలంలో. అయితే ఈ ప్రభావం ఏమవుతుందనంటే అమ్మాయిల మీద ఎఫెక్ట్ పడుతుంది. అబ్బాయిలు ఏ ఆలోచన లేకుండా అమ్మాయిలపై సంఘటనలు చేయడం అనే అవకాశం జరుగుతుంది. దీని నిర్మూలనకు చాలా నాగర్ కర్నూలు డిస్టిక్లో డ్రగ్స్ నిర్మూలనకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
చివరిగా చెప్పండి, మహిళలకు మీరు షీ టీమ్ నుంచి ఎలాంటి భద్రత ఉండబోతుందని వాళ్ళు మీకు ఒక మెసేజ్ ఇస్తారు వాళ్ళు.
అంటే అమ్మాయిలకు ఎలాంటి ఇబ్బంది అయినా ఎనీ టైం 24 అవర్స్లో అమ్మాయిలకు కానీ మహిళలకు కానీ ఎలాంటి ఇబ్బంది కలిగినా మాకు ఒక మెసేజ్ పెట్టినా చాలు, ఒక కాల్ నెంబర్ చేసినా సారు, 100 కాల్ చేసినా సరే మేము ఎంబడే రియాక్ట్ అవుతాము. మీరు ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దు, ఏమున్నా మాతో షేర్ చేసుకోండి. ఇది ఈ విషయము మూడో వ్యక్తికి తెలియకుండా మేము క్లియర్ చేస్తాం. చాలా సీక్రెట్గా ఉంటుంది.
Thank you అండి, thank you so much madam. ఇదండి షీ టీమ్ వారు మహిళలు కావచ్చు, చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు, కాలేజ్ అమ్మాయిలు కావచ్చు, ఎలాంటి ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీరు మీకు థర్డ్ పర్సన్ తెలియకుండా మేము స్మూత్గా హ్యాండిల్ చేసి వాళ్ళకు కావాల్సిన కౌన్సిల్ కావచ్చు, కావాల్సిన శిక్షలు కావచ్చు, ఏదైనా సరే పనిష్మెంట్ ఇచ్చి వాళ్ళని సక్రమంగా దారులు పెట్టే ఆలోచన విధానంగానే మాది ఉంటుంది అని మేము ఇప్పటికే షీ టీమ్ నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఏదైతే టోల్ ఫ్రీ ఉందో ఈ నెంబర్ అందరూ మీరు మీ దగ్గర పెట్టుకోండి. మీరు జాగ్రత్తగా ఉండి పనిచేసే దగ్గర కావచ్చు, చదువుకునే దగ్గర కావచ్చు, నడిచే దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే మీరు జాగ్రత్తగా ఉండాలని అమ్మాయిలకు షీ టీమ్ నుంచి సలహాలు సూచనలు విజయలక్ష్మి గారు ఇస్తున్నారు. చూస్తున్న Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.